బాగీ అమర్ ఉన్న రెస్టారెంట్కి మనోహరి బుర్ఖా వేసుకొని వస్తుంది. రాథోడ్ కూడా మారువేషంలో ఉంటాడు. ఇక అక్కడ బాగీని చంపడానికి రౌడీ వస్తాడు. అక్కడ అమర్ రౌడీ మధ్యలో ఫైటింగ్ అయితే నడుస్తుంది. అక్కడ మనోహరి కూడా అమర్ బాగీ రౌడీ వాళ్ళ ముందు బుర్ఖా వేషంలో ఉండి చూస్తుంది. ఆరు కూడా ఆ ఫైటింగ్ని చూస్తూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఆ గొడవ మధ్యలో ఒక్కసారిగా రౌడీ బాగి మెడపై కత్తి పెడతాడు. బాగి అరుపులతో అమర్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. దగ్గరకు వచ్చావంటే చంపేస్తా అని ఆ రౌడీ అమర్తో అంటాడు. కావాల్సింది నేను కదా, మిస్సమ్మని వదిలిపెట్టు అని అమర్ అంటాడు. నాకు కావాల్సింది నీ ప్రాణం కాదు, నువ్వు ఏడవటం, నీ ఓటమి కావాలి అని రౌడీ గట్టిగా అరుస్తూ బాగి మెడపై కత్తి ఉంచి మరీ చెప్తాడు. అక్కడ ఉన్న ఆరు బాగిని చూసి చాలా కంగారు పడుతూ బాధపడుతుంది. మరి అమరేంద్ర బాగిని కాపాడగలడా? ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.